106వ కీర్తన 16వ చరణము ఉందా? దొరికిందా అమ్మా? చదువురా. వారు తమ దండుపాలెములో మోషే యందును యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను యందును అసూయపడిరి. భూమి నెరవిడిచి దాతామును మృంగెను, అది అబీరాము గుంపును కప్పివేసెను. వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను. దేవునికి స్తోత్రం చెబుదాం. దాని మంట ఏమంటది? దేవుడు పంపించిన అగ్ని మంట ఎవరిని కాల్చివేసింది? ఎవరమ్మా? ఇక్కడే ఉన్నావు, వింటున్నావుగా. భక్తిహీనులను కాల్చివేసి, ఎవరినట? భక్తిహీనులను కాల్చివేసింది. నీవైనా నేనైనా, నీ భర్త అయినా, నీ భార్య అయినా, నీ కొడుకైనా, నీ కూతురైనా భక్తిహీనులుగా ఉండకూడదని హెచ్చరిక చేయడానికే ఈ కుటుంబ కృపాక్షేమల ప్రార్థన. భక్తిహీనులుగా ఉంటే దేవుని అగ్ని ఏం చేస్తుందట? వారిని కాల్చివేస్తుంది. ఈ మాట మీ హృదయాల్లో మండాలి. ఏమండి? భక్తిహీనుల గుంపును కాల్చివేసిందంటున్నాడు. కాబట్టి మనం భక్తిహీనులుగా ఉండకూడదు. కల్వరి కృప సంఘ బిడ్డలు భక్తిహీనులుగా ఉంటే అగ్ని కాల్చివేస్తుందనే ముఖ్య ఉద్దేశంతో వారిని భక్తి పరులుగా చేయాలనే ఈ పగటి వేళ అనగా బుధవారం పగటి వేళ ఉపవాస ప్రార్థన జరిగించేది. రాత్రి కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన జరిగించేది ఎందుకు తెలుసా? నీ భక్తి హీనతను గుర్తు చేసి నిన్ను భక్తి పరురాలుగా, నిన్ను భక్తి పరుడుగా చేయటానికే ఈ ప్రార్థనలు. ఎందుకు తెలుసా? భక్తిహీనురాలుగా ఉంటే, భక్తిహీనుడుగా ఉంటే దేవుని అగ్ని నిన్ను కాల్చివేస్తాది. చదువుకునే లేఖన భాగంలో చూస్తే వారు మోషే మీదను యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను మీదను అసూయ పడ్డారట. ఏ పడ్డారట? అసూయ పడ్డారట. అసూయ పడుట ద్వారా దేవునికి కోపం పుట్టి నేలకు ఆజ్ఞాపించాడు. భూమి నెరవిడిచి ఏం చేసింది అక్కడ? మింగేసింది. ఎవరిని? సేవకుడి మీద అసూయ పడిన వారిని మింగేసింది. సేవకుడి మీద ఈర్ష్య కలిగి ద్వేషం కలిగినటువంటి వారిని ఎవరిని? అటు అహరోను మీద, రెండవది మోషే మీద. మోషే దేవుని యొక్క సేవకుడు, అహరోను యాజకుడు. వీళ్ళిద్దరి మీద ప్రజలు ఏమనుకున్నారట? అసూయపడ్డారట.
అందుకు దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఆ కోపం ద్వారా ఏం జరిగింది? వారిని కప్పివేసింది భూమి. నెరవిడిచి నెరవిడిగా ఆ వాళ్ళు భూమిలోకి దిగిపోయారు. మళ్ళా భూమి కప్పివేసింది. ఎంత ఉగ్రత వచ్చిందో తెలుసా? ఎంత కీడొచ్చిందో తెలుసా? దైవ పిల్లలారా, దైవజనుడిగా తెలియచేస్తున్నాను, ఈ సంగతులు ఆత్మదేవుడు మీకు తెలియచేయడానికే ఈ ప్రార్థనలు జరిగిస్తున్నాడు. కనుక వాక్యం వింటున్నటువంటి మనం దేవుని మీద ఆనుకొని, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. చివరికి ఒక మాట చెప్పి నేను ఇంకా ముందుకు వెళ్తాను. యెషయా గ్రంథం 51వ అధ్యాయము, యెషయా ప్రవక్త ద్వారా చెప్తున్న మాట, 51వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము చూడండి దేవుని ప్రజల.